హలో అండి, ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నానండి. ఈరోజు మనము పండుగల గురించి మాట్లాడుకుందామండి. అది కూడా యూట్యూబ్ ద్వారా మనకు పరిచయం అవుతున్నటువంటి కొత్త రకపు పండుగల విశేషాల గురించి మాట్లాడుకుందామండి. చిన్నప్పుడు మనకు పండుగ అంటేనే ఫస్ట్ గుర్తొచ్చేది అమ్మ చేసే పని ఏంటండి? ఫస్ట్ మన అమ్మ చేసే పని ఒక వారం ముందు నుంచే ఇల్లంతా క్లీన్ చేస్తుందనమాట. అల్మారాస్ క్లీన్ చేసి, బూజులుంటే బూజులు దులిపి, దుమ్ము ధూళి లేకుండా ఫస్ట్ ఇల్లు క్లీన్ చేసుకుంటారు. ఆ తర్వాత పిండి వంటలు ఏదన్నా చేయాల్సి ఉంటే వాటికి సంబంధించిన ప్రిపరేషన్స్ అయితే చేస్తూ ఉంటారు. కొత్త బట్టలు ఉన్నవి ఏదైనా ముఖ్యమైన పండుగలకి మనం కొత్త బట్టలు తీసుకుంటూ ఉంటాము. ఆ రోజు ఉదయాన్నే అమ్మ లేసి వాకిలూడ్చి కళ్ళాపు చల్లి ముగ్గు పెట్టి ఆ ముగ్గుల్లో రంగోలి దిద్ది, తర్వాత ఎర్రమట్టి, ముఖ్యంగా ఇప్పుడు జై గురు అంటారు, జాజు అంటారు కదండి, అలాంటి ఎర్రమట్టితో ముగ్గులు చుట్టూ ఇలా అవుట్ బార్డర్స్ ఇచ్చి గడపలకి పసుపు రాసి బొట్లు పెట్టి తులసి చెట్టు దగ్గర కాసింత శుభ్రం చేసి అక్కడ కూడా అలంకారం చేసుకొని ఇంట్లో పండుగ రోజు ఉదయాన్నే మనల్ని నిద్రలేపి తలంటి స్నానం చేయించేసి బీరువాల్లో దాచుకో ఉండేటటువంటి ఒక మంచి బట్టలు తీసి ఆ రోజు వేసుకుంటాము. అమ్మతో పాటు ఇంట్లో లక్షణంగా గుడికి వెళ్ళొస్తాము. ఇంట్లో ఉండేటటువంటి దేవుని పటాలన్నీ కూడా తుడిచి బొట్లు పెట్టి పువ్వులు పెట్టి దీపారాధనకు కావాల్సినటువంటి పూజా సామాగ్రి మొత్తం కూడా మనం శుభ్రం చేసుకొని వాటికి కూడా పసుపు కుంకాలు పెట్టి మొత్తము పూజా గదిలో సిద్ధం చేసుకుంటాము. పిండి వంటకాల్లో కూడా ఆ రోజు పులిహోరాలు చేస్తారు. పులిహోరల్లో రెండు మూడు రకాలు, చింతకాయ పులిహోర అని, నిమ్మపళ్ళు పులిహోర అని రకరకాలుగా చేస్తూ ఉంటారు. తర్వాత పెరుగన్నం చేస్తారు. తలిగ వేసి సాంప్రదాయం ఉండేవాళ్ళు వైట్ రైస్, సాంబారు, తాళింపు, వడలు, ఒక స్వీట్ ఏదో ఒకటి, అది ఇంట్లో చేసిందే, ఏ కేసరినో ఏ చక్కెర పొంగలో ఇలాంటివి పెట్టి ఒక రెండు రకాల తాలింపులు పెడతారు. ఒకటి పెట్టకూడదు అంటారు కాబట్టి రెండు రకాల తాలింపులు పెట్టి తలిగా వేసి మనకు తెలిసినటువంటి మంత్రాలు ఏవో చెప్పుకొని ఆ వ్రతానికి సంబంధించిన కథ ఏదన్నా ఉంటే అది చదివి ఆ తోరాలు కట్టుకొని పూజను ముగిస్తాము. మన ఇంట్లో చేసినటువంటి పిండి వంటలంతా కూడా ఒక ప్లేట్లో పెట్టుకొని ఆ ప్లేట్ పైన ఒక విస్తరో లేదా మరొక ప్లేటు ఇలా మూసి పెట్టుకొని మన స్ట్రీట్లో ఉండేటటువంటి వాళ్ళకి, మనకు తెలిసిన వాళ్ళకి ప్లేట్స్లో తీసుకొని పోయింది వాళ్ళకి ఇచ్చి మళ్ళీ ఏమండి ఆ ప్లేట్ కడగద్దండి, కడగకూడదు, అమ్మ కడగద్దని చెప్పింది అని చెప్పి రిటర్న్ తీసుకొచ్చుకునేవాళ్ళు. అలా కడగకూడదని కూడా చెప్తూ ఉంటారు. మనం ప్రసాదంగా తీసుకొని పోయి ఇచ్చిన ప్లేటుని కడగకుండా వాళ్ళు ఇవ్వడము, వాళ్ళు కూడా వాళ్ళ ఇంట్లో చేసిన ప్రసాదాన్ని మనకు షేర్ చేయడము జరుగుతుంది. మన చిన్నప్పుడు మనకు తెలిసినటువంటి పండుగ వాతావరణం అయితే ఇది అండి.
సాంప్రదాయంగా చేసుకునే పండుగలైతే ఇదండి.
పండుగ పూట ఉదయం అంతా కూడా ఈ విధంగా ఉంటే, సాయంత్రము ఇంటి చుట్టుపక్కల ఉండేటటువంటి ముత్తైదువుల్ని, తెలిసిన వాళ్ళని ఇంటికి పిలిచి ఆ వచ్చిన వాళ్ళని సాక్షాత్తు లక్ష్మీదేవిగా భావిస్తూ వాళ్ళ కాళ్ళకి పసుపు రాసి వాళ్ళకి గంధము, పసుపు, కుంకాలు, పువ్వులు, అక్షంతల్ని వాళ్ళకి సమర్పించుకుని వచ్చిన వాళ్ళని లక్ష్మీదేవిగా భావిస్తూ వాళ్ళ కాళ్ళకి పసుపు రాస్తూ, ఆ పసుపు రాస్తున్నప్పుడు కూడా ఆ పాదాలంతా కూడా ఎక్కడ తెరపలు లేకుండా, అంటే గ్యాప్స్ లేకుండా పసుపుని చక్కగా పాదాలంతా పూసి వాళ్ళకి వాయనాలు ఇచ్చి ఆశీర్వాదాలు తీసుకుంటూ ఉంటాం. అదేవిధంగా మనం కూడా వాళ్ళ ఇళ్ళకి వెళ్ళి వాళ్ళు ఇచ్చిన వాయనం తీసుకుని వాళ్ళకి శుభం కోరుకొని వస్తూ ఉంటాము. ఇదండి సాంప్రదాయబద్ధంగా జరిగేటటువంటి వరలక్ష్మి వ్రతం.
చిన్నప్పటి నుంచి మనము ఫేస్ చేసినటువంటి పండుగ అనుభవాలైతే ఇది. కానీ ఇప్పుడు అలా చేసిన మనమే ఏం చేస్తున్నాం ఒక్కసారి ఆలోచించండి. చిన్నప్పుడు మనకు అమ్మమ్మలు, నానమ్మలు, మన అమ్మ, మన మేనత్తలు, మన పిన్ని, ఇలా వీళ్ళు నేర్పించినటువంటి ఈ ఒరవడి కాస్త పక్కకు వెళ్ళి కొత్త పందాన్ని ముందుకు తీసుకొస్తున్నాం. Just because of YouTube. YouTube అంటే యూట్యూబ్ అని తప్పు పట్టడం లేదండి. యూట్యూబ్లో సో కాల్డ్ సెలబ్రిటీస్కి ప్రతి ఒక్కరికి కూడా యూట్యూబ్ ఛానల్స్ ఉన్నాయి. వాళ్ళతో పాటు కాస్త పేరు వచ్చినటువంటి యూట్యూబర్స్ ఉన్నారు. చిన్నప్పుడు మనలాగే ఇలాంటి అనుభవాలతోనే పండుగలు జరుపుకున్నటువంటి so called YouTubers, so called సెలబ్రిటీస్ ప్రస్తుతం యూట్యూబ్లో వ్యూస్ కోసం ఏం చేస్తున్నారండి? కొత్త కొత్త పందాలు పండుగ అంటే భయపడేలాగా చేస్తున్నారు. పండుగ వస్తుంది, ఇంత ఖర్చు ఉందబ్బా అని మనం ఫీల్ అయ్యేలాగా చేస్తున్నారు. ఒక పండుగ వస్తే పెద్ద ఖర్చు ఉండేది కాదు అప్పుడు. ఇప్పుడండి పండుగ వస్తోందంటే హడావిడి హడావిడి హడావిడి. ఒక నెల రోజుల ముందు నుంచి షాపింగ్స్, రిటర్న్ గిఫ్ట్ షాపింగ్లు, ఆ డెకరేషన్ వస్తువుల కోసం షాపింగ్స్, ఏదో పెద్ద పెళ్లి చేసినట్లు, ఏదో పెద్ద ఫంక్షన్ చేసినట్లు డెకరేషన్స్ కోసం ఫలానా ఆర్గనైజర్స్ని పిలిపించాము, వాళ్ళ ద్వారా ఇంత పెద్ద డెకరేషన్ చేసాము, సో ఈ డెకరేటివ్ ఐటమ్స్ ఫలానా ఇన్స్టాగ్రామ్ పేజ్ నుంచి పర్చేస్ చేసాము, మీకు కావాలంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. ఇదిగోండి ఈ దీపాలు నేను అక్కడ తీసుకున్నానండి ఫలానా ఇన్స్టాగ్రామ్లో, మీకు కావాలంటే అక్కడ తీసుకోండి. దీపాలు తీసామంటారు, రిటర్న్ గిఫ్ట్ తీసామంటారు, పళ్ళాలు తీసామంటారు, అసలు అక్కడ అవసరం లేని వస్తువులన్నీ తీసామంటూ ఉంటారు. ఇదిగోండి తామర పువ్వులు తీసాను.
ఎవరు అడిగినారండి న్యాచురల్ పువ్వులు పెడితే వద్దనిందా వరలక్ష్మీదేవి? న్యాచురల్ ఫ్లవర్స్ మన చెట్లల్లో కాసేటివో లేదా మార్కెట్లో నుంచి కొనుక్కొని వచ్చినవో పెడితే వరలక్ష్మీదేవి వద్దని చెప్పిందా? లేదు. ఆర్టిఫిషియల్ ఆర్టిఫిషియల్ థింగ్స్ అన్నీ కూడా అట్రాక్టివ్గా కనిపించడానికి తీసుకొచ్చాము, మీరు తీసుకోండి. పూజా స్టాండ్ తీసుకొచ్చామండి, ఇది అమ్మవారిని ప్రతిష్ఠించుకోవడానికి ఈ పూజా స్టాండ్ అంటారు. గణేషుణ్ణి ప్రతిష్ఠించడానికి ఈ పూజా స్టాండు. మన చిన్నప్పుడు దేవుణ్ణి ఎక్కడైతే మనం ప్రతిష్ఠిస్తామో ఆ ప్లేస్ని పేడతోనో ఆవు పంచదారతోనో లేదు పసుపు నీళ్ళతోనో అలికి శుభ్రం చేసి ముగ్గు పెట్టి దానిపైన పీట వేసి పీట పైన ఒక కాస్త బియ్యము వస్త్రాన్ని పరిచి ఆ పైన మనం దేవుణ్ణి పెడతాం. ఇప్పుడు అలా కాదండి, పూజా స్టాండ్ పలానా ఇన్స్టాగ్రామ్ పేజ్లో తీసుకున్నాను, మీరు తీసుకోండి. ముఖ్యమైన పండగలకు మాత్రమే కొత్త బట్టలు తీస్తాం. ఇప్పుడు అలా కాదు. అమావాస్య పౌర్ణమికి కూడా మేము ఇదిగోండి ఈ పూజ చేస్తున్నాం, ఈ చీర తీసుకున్నాను, కొత్త చీర అండి, పట్టు చీర అండి, పలానా ఇన్స్టా పేజ్లో తీసుకున్నానండి, పలానా షోరూంలో తీసానండి, చాలా బాగుందండి, చాలా తక్కువ అండి, పదివేలే. ఓయమ్మ పదివేలు నీకు తక్కువ, మాకు పదివేలు ఉంటే నెలలో సగం నెల గడుస్తుంది. రిటర్న్ గిఫ్ట్స్, ఒక రిటర్న్ గిఫ్ట్ తీయాలంటే కనీసం ఒక వంద రూపాయలు అన్నా పెట్టాలి. పది మందిని పిలిస్తే ఆ వంద రూపాయలు వెయ్యి రూపాయలు అయింది. మనం పది మందిని పిలుస్తామా? ఆహా, వాళ్ళు అటు యూట్యూబ్ ఛానల్లో వాళ్ళు చూడు ఎలా చేశారు. ఇంట్లో మగవాళ్ళని పీడిస్తాం. రిటర్న్ గిఫ్ట్ల కోసం డబ్బులు కావాలి, డెకరేషన్ ఐటమ్స్ కోసం డబ్బు కావాలి. అమ్మవారికి ఒక చీర, మనకు ఒక చీర, రెండు చీరలు వచ్చేసింది. ఐదు వేలు కనీసం ఐదు వేలు పట్టు చీర పెట్టుకుంటే కూడా రెండు పట్టు చీరలు పదివేలు ఆగిపోయా. ఆ తర్వాత పేరెంట్ వాళ్ళు వచ్చే వాళ్ళకి ప్రతి ఒక్కరికి మేము రిటర్న్ గిఫ్ట్లు పెట్టాలి. కిట్ అండి, ఇది కిట్ పలానా ఇన్స్టా పేజ్కి ఇచ్చేసామంటే ఈ కిట్ రెడీ చేసి ఇచ్చేస్తారు. మందేం పోయా, పోయేది ఇంట్లో మగవాళ్ళు కష్టమే కదా, మనకేం పోయింది. యూట్యూబ్ వాడు చేశాడు, యూట్యూబ్లో పలానా సోకాళ్ళు సెలబ్రిటీలు చేశారు, మనదేం పోయింది. కష్టపడేది భర్త, మనం ఈజీగా ఖర్చు పెట్టేస్తాం. ఎవరిని చూసి? సో కాల్డ్ యూట్యూబర్స్ని చూసి, సో కాల్డ్ సెలబ్రిటీస్ని చూసి. వాళ్ళకి ఏముందండి, వ్యూస్ ఉంటుంది. వాళ్ళ వ్యూస్ కోసం ఎన్నైనా చేస్తూ ఉంటారు. అసలు పండుగని పండుగలాగా చేస్తా అన్నారా, అసలు కన్నా కొసరు ఎక్కువ చూపిస్తా అన్నారు. ఫ్రాంక్గా చెప్పాలంటే పండుగ అంటే యూట్యూబ్లో వచ్చేటటువంటి వ్యూస్. ఆ వ్యూస్ కోసం, వ్యూస్ వస్తే ఇన్కమ్ జనరేట్ అవుతుంది. వాళ్ళ వ్యూస్ కోసము, వాళ్ళ ఇన్కమ్ జనరేట్ చేసుకోవడం కోసము మన జేబులు ఖాళీ చేయిస్తున్నారు. మనం ప్రశాంతంగా ఉండక, మన ఇంట్లో వాళ్ళని ప్రశాంతంగా పెట్టక ఏం ఫలితం అండి? అయ్యవారినో ఎవరినో పిలిచి పూజలు అవి చేస్తూ ఉంటాం. అయ్యవారి పాటికి అయ్యవారు అమ్మవారి కథని చదువుతూ ఉంటారు. మన పాటికి మనం లోకాభిరామాయణాలు మాట్లాడుతూ ఉంటాము వచ్చిన వాళ్ళతో.
అది కొన్ని సెలబ్రిటీస్ వీడియోస్ చూస్తే మనకు అర్థమవుతుంది. అయ్యవారు కథలు చదువుతూ ఉంటారు, మనం మన కథలు మాట్లాడుకుంటూ ఉంటాం. ఒక వ్రతం చేసినా ఒక పూజ చేసినా ముడి కట్టుకొని చేయాలి అంటారు. కానీ వరలక్ష్మి వ్రతం రోజు ఈ సెలబ్రిటీస్ ఎలా ఉన్నారో ఒకసారి వాళ్ళ వీడియోస్ చూ చూడండి, ఏం అర్థమవుతుంది మనకు. జుట్టు విరబోసుకొని ప్రతి ఒక్కరు ఆల్మోస్ట్ ఆల్మోస్ట్ చాలామంది సెలబ్రిటీస్ హెయిర్ లీవ్ చేసుకుని లూజ్ హెయిర్తోనే వచ్చారండి. కొంతమంది స్లీవ్లెస్లు, డీప్ నెక్లు. ఒక వీడియో చూసానండి, మోడర్న్ డ్రెస్, అది సగం పైకి సగం కిందకి, మధ్యలో పార్ట్ వద్దులేండి, ఆ డ్రెస్సింగ్ స్టైల్ గురించి మాట్లాడకపోవడమే బెస్ట్. వచ్చి ఇలా తాంబూలం తీసుకుంటున్నారు, వాయనం తీసుకుంటున్నారండి. వరలక్ష్మి వాయనాన్ని ఇలా తీసుకుంటారా మోడర్న్ డ్రెస్లో వచ్చి అని ముక్కున వేలేసుకునే పరిస్థితి వచ్చిందండి.
మరొక ముఖ్యమైన విషయం ఏమంటే, వరలక్ష్మి వ్రతం అంటే పెళ్ళైన ఆడవాళ్ళు చేసుకునే పండగ. పెళ్లి కావలసిన ఆడపిల్లలు తల్లితో పాటు మంచి భర్త కోసం పూజలో పాల్గొంటారు. విచిత్రం, కొంతమంది సోకాల్ సెలబ్రిటీస్ పెళ్ళి గిళ్ళి చల్తానాయి. అది వైవాహిక బంధమా లేక లివింగ్ రిలేషనా అర్థం కాని కన్ఫ్యూజన్లో మనల్ని పడేసి పీటలపైన జంటలుగా కూర్చొని వ్రతాలు చేస్తా అన్నారు. That grand సెలబ్రేషన్తో. వాళ్ళు సమాజానికి ఏం సందేశం ఇస్తా ఉన్నారో కానీ పెళ్ళి కావాల్సిన పిల్లలు ఏం నేర్చుకోవాలో అర్థం కాని పరిస్థితి. ఒక ఆవిడకి ఈ మధ్యనే ఎంగేజ్మెంట్ అయింది. తన విషయంలో ఓకే, గుడ్డి కన్నా మెల్లమేలు అంటారే, అట్లా సర్దుకుపోతాం అనుకోండి. మిగిలిన వాళ్ళ విషయంలో ఖండించే వాళ్లే లేదు అసలు. పొలోమని వెళ్ళి వాయినాలు పుచ్చుకొని వాళ్ళని ఆశీర్వదించేసి వస్తా అన్నారు. శీఘ్రమేవ కళ్యాణ ప్రాప్తిరస్తు అని దీవించినారా తెలీదు, దీర్ఘ సుమంగళీ భవ అని దీవించినారా అని తెలీదు. అసలు ఏమని దీవిస్తా అన్నారో పబ్లిక్కి కూడా చూపించి ఉంటే మనకు కూడా ఒక క్లారిటీ ఉండేది కదండి. లివింగ్ రిలేషన్లో ఉన్నాము అంటూ పబ్లిక్కి చూపించుకుంటూ ఇలా పూజలు వ్రతాలు కలిసి చేస్తా పబ్లిక్ని మిస్లీడ్ చేస్తూ ఉన్నారు వీళ్ళు. ఇలాంటి వీడియోస్ని మనం ఎగబడి చూస్తా అన్నాం, అది మన కర్మ.
అంటే వీళ్ళని చూస్తే మన పిల్లలు ఏమనుకుంటారంటే ఇది ట్రెండ్, ఇలా చెయ్యొచ్చు అని వాళ్ళు ఆ ట్రెండ్ ముందుకు తీసుకెళ్తారనమాట ఆ సాంప్రదాయాన్ని. మన పిల్లలు కానీ అవన్నీ చూసారంటే పబ్లిక్ ప్లాట్ఫామ్ పైకి వచ్చేటప్పుడు వాళ్ళన్నీ కరెక్ట్గానే చేసింటారులే అనే థాట్లో ఉంటారు మన పిల్లలు. కాబట్టి దాన్ని ఫాలో అవుతారు, మనం చెప్పింది పట్టించుకోరు. ఇప్పుడు కేవలం యూట్యూబ్లో వ్యూస్ కోసము, ఆ వ్యూస్ ద్వారా వచ్చేటటువంటి ఇన్కమ్ కోసము కొత్త కొత్త పందాలని, కొత్త కొత్త అలవాట్లని తీసుకొని వస్తున్నారు. అసలు వరలక్ష్మి వ్రతం అనే మాటకే అర్థాన్ని మార్చేస్తా అన్నారు. గణపతి గణేష్ చతుర్థి అనే మాటకి అర్థాన్ని మార్చేస్తున్నారు.
వరలక్ష్మి వ్రతం అంటే మనకు చిన్నప్పటి నుంచి తెలిసింది ఒకటి ఉంటుంది. పూజా రూమ్లో పీట వేసి పీట పైన అమ్మవారిని కలశం రూపంలోనో ప్రతిమ రూపంలోనో ప్రతిష్ఠించుకొని అక్కడ ఇంట్లో చేసినటువంటి పిండి వంటల్ని పెట్టి మనం హ్యాపీగా పూజ చేసిన తర్వాత ఆ ప్రసాదాలు తిని ఆ ప్రసాదాలని తీసుకెళ్ళి నలుగురికి, వీధిలో ఉండే నలుగురికి పంచి వాళ్ళ వాళ్ళు ఇచ్చిన ప్రసాదాలని కూడా కళ్ళకద్దుకొని అబ్బా ప్రసాదం ఇచ్చినారు వాళ్ళు అంటూ తీసుకుని తిని ఇలా హ్యాపీగా నలుగురు కలిసి చేసుకునేవాళ్ళం. కానీ ఇప్పుడు అట్లా కాదండి. ఒక పెద్ద మినీ మినీ ఫంక్షన్ చేస్తుంటారు. వందల్లో మన సెలబ్రిటీస్. ఆ తంబనేల్స్ చూస్తుంటేనే తెలిసిపోతుంది. వందల వందల మంది, మా ఇంటికి ఇంతమందిని పిలిచాం, మా ఇంటికి ఇంతమందిని పిలిచాం, మా ఇంటికి ఇంతమంది మహాలక్ష్ములు వచ్చారు. వాళ్ళు మహాలక్ష్ములు లాగా వచ్చారు, సినిమా స్టార్స్ లాగా వచ్చారు. అది ఆ వీడియోలు చూస్తే మనకు అర్థమవుతుందండి. మహాలక్ష్ములకి అర్థాన్నే మార్చేస్తున్నారండి. జుట్లు విరబోసుకొని, స్లీవ్లెస్ స్లీవ్లెస్లు వేసుకొని, డీప్ నెక్కులు వేసుకొని, మోడర్న్ డ్రెస్సులు వేసుకొని ఇంట్లోకి వెళ్ళి వాయనాలు తీసుకుంటున్నారు, వాయనాలు ఇస్తున్నారు. నా మళ్ళీ ఇచ్చేటప్పుడు ఇస్తున్నమ్మ వాయనం, పుచ్చుకుంటున్నమ్మ వాయనం. పుచ్చుకునేది ఎవరు? మహాలక్ష్మి. ఇచ్చింది ఎవరు? గౌరీదేవి. వీళ్ళని చూస్తుంటే మహాలక్ష్మి ఇలా ఉంటుందా, గౌరీదేవి ఇలా ఉంటుందా అని నవ్వుకునే పరిస్థితి వచ్చిందండి ఆ వీడియోస్ చూస్తూ ఉంటే. ఆ వీడియోస్ చూస్తుంటే ఒకటే అనిపిస్తుంది, నిజంగానే వాళ్ళు పూజ చేశారా లేకపోతే వ్యూస్ కోసం సినిమా వాళ్ళు సెట్ వేసినట్లు ఏమైనా సెట్ వేసి షూట్ ఏమైనా చేశారా అనిపిస్తుంది. ఎందుకంటే ప్రతి ఒక్కరు ప్రతి ఆల్మోస్ట్ ఇప్పుడు ప్రతి ఒక్కరికి యూట్యూబ్ ఛానల్స్ ఉంది. ఎవరైనా సరే ఎక్కడికైనా పోని ఆ కెమెరాలు ఎత్తుకొని ఆ ఫోన్లు ఎత్తుకునేసి వాళ్ళు వాయనం ఇస్తూ ఉంటే ఆగాగాగాగు నేను వాయనం తీసుకుంటాను, కాసేపు ఆగు, నేను ఇస్తా అంటాను, కాసేపు ఆగు, ఈ స్టిల్, ఈ ఫేస్, ఈ యాంగిల్ అనుకుంటూ ఇచ్చిపుచ్చుకోవడాలు చేస్తూ ఉంటారు. సెలబ్రిటీలు అంతంత ఖర్చు పెట్టి అలా చేసుకుంటే వాళ్ళకి ఆటోమేటిక్గా వ్యూస్ వస్తుంది, వ్యూస్ ద్వారా వాళ్ళకి ఏదో ఇన్కమ్ వస్తుంది. అదేవిధంగా యూట్యూబర్స్, సో కాల్డ్ యూట్యూబర్స్ కొంతమంది కొంచెం ఫేమస్ అయిన వాళ్ళు అలా చేసిన వాళ్ళకి మంచి వ్యూస్ వస్తుంది, దాని ద్వారా ఇన్కమ్ వస్తుంది. వాళ్ళని చూసి మనం చేతులు కాల్చుకోవడం ఎంతవరకు కరెక్ట్ అండి? ఒకసారి ఆలోచించండి. ఒక పూజ అయినా వ్రతమైనా ఎందుకు చేసుకుంటామండి? ఇంటిల్లిపాది బాగుండాలని చెప్పి చేసుకుంటాం. ఆరోగ్యంగా ఉండాలి, ఐశ్వర్యం ఉండాలి, అన్ని అన్ని రకాలుగాను మనకు వృద్ధిలోకి రావాలని చేసుకుంటాం. ఈ విధంగా ఖర్చులు పెడితే మనకు అనవసరమైనటువంటి ఖర్చే కదండి. వాళ్ళైతే ఒక చిన్న మినీ ఫంక్షన్ చేసినట్లు చేస్తూ ఉంటారు. వాళ్ళు చేసినటువంటి వరలక్ష్మి వ్రతంతా మన ఇంట్లో ఒక సీమంతం వేడుక చేసుకోవచ్చు, నిశ్చితార్థం వేడుక చేసుకోవచ్చు.
ఆలోచించండి. కనీసంలో కనీసం ఆ సెలబ్రిటీస్ చేసే ఖర్చుని మనం ఎంత తగ్గించి చూసినా ఒక లక్షన్నా ఉంటుందండి. అంతే కదండి. డెకరేషన్ కానీ డెకరేటర్ డెకరేషన్ వాళ్ళని రప్పిస్తారు. తర్వాత పట్టు చీరలు, వన్ గ్రామ్ గోల్డ్ అనేసి, సిల్వర్ జ్యువెల్స్ అనేసి ఇలాంటివి కూడా కొంచెం ఎక్కువ అవుతుంది కదండి. అది కూడా కలుపుకుంటే లక్ష్యం అండి ఇంకా కూడా దాటుతుంది. తర్వాత బ్యూటిషియన్స్, తర్వాత రిటర్న్ గిఫ్ట్స్, అలంకార వస్తువులు, ఎంత కాదనుకున్నా ఒక లక్ష అయితే దాటుతుందండి వాళ్ళు చేసే ఖర్చు. అలా మనం ఖర్చు చేస్తే ఆ లక్ష ఉన్నిందంటే మనకు సంవత్సరంలో ఎంత ఎన్నిటికి ఉపయోగపడుతుందండి ఆ లక్ష. కాబట్టి ఎవరో సెలబ్రిటీస్, యూట్యూబర్స్ ఇలా చేశారు కదా అని మనము మన ఇంట్లో వాళ్ళని బాధ పెట్టకుండా రాబోయేటటువంటి వినాయక చవితినైనా మనకు చిన్నప్పటి నుంచి అలవాటైనటువంటి పద్ధతిలో చేసుకుందామండి. సింపుల్గా చేసుకుందామండి. ఏకో గణపతిని పూజిద్దాం. రాబోయేటటువంటి వినాయక చవితినైనా మనం చిన్నప్పటి నుంచి ఎలా జరుపుకున్నామో అలా చేసుకుందామండి. మాకైతే చిన్నప్పుడు గణపతి పూజని చాలా బాగా చేసుకునేవాళ్ళం అండి. వీధి పీఠాన్ని ఏర్పాటు చేసి పీఠానికి రెండు వైపులా కూడా అరటి మానులు పెట్టి, మామిడి తోరణాలు కట్టి గణపతిని, మట్టి గణపతిని తీసుకొచ్చి ప్రతిష్ఠించుకొని ఆయనకి ఏముంటుందండి, ఆయనకి ఆకులు అలములు పెట్టి పూజ చేసేసేయచ్చు. బొరుగులు, బెల్లము, అటుకులు, శనగలు, కుడుములు, ఆయనకి ఏవైతే ప్రీతికరమో సాంప్రదాయకమైనటువంటి వంటల్ని పెట్టి అదే నిండిపోతుందండి. అదే నిండుగా కనిపిస్తుంది, చాలా అందంగా ఉంటుంది, గ్రాండ్గా అనిపిస్తుంది మాకైతే. దీపం పెట్టి వ్రతకథ చదివి అక్షింతలు తలపైన వేసుకొని స్వామికి గుంజీళ్ళు తీసి స్వామి దగ్గర ఆశీర్వాదాన్ని పొందుదామండి. అనవసరమైనటువంటి ఆడంబరమైనటువంటి ఖర్చులైతే మనకు వద్దండి. మనము మట్టి గణపతిని తీసుకొచ్చి ఆయన్ని పూజించి వాతావరణాన్ని కూడా కాపాడుకుందామండి.